హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ వరుసగా ఇన్ఛార్జీ లిస్టు ప్రకటిస్తున్నప్పటి నుంచి ఎమ్మెల్యేలు టికెట్ ఆశావాహుల్లో టెన్షన్ మొదలైంది. ఎవరిని ఉంచుతారో ఎవరిని తప్పిస్తారో, ఈ మార్పులు చేర్పుల్లో టికెట్ దక్కేదెవరికో అర్థం కాక తలలు పట్టుకోవాల్సి వస్తుంది. మరోవైపు ప్రకటించిన ఇన్ఛార్జీలను కూడా మారుస్తుండటంతో వారిలో టెన్షన్ మరింత పెరిగిపోతుంది. విజయవాడ పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ కూడా అదే టెన్షన్తో సతమతమవుతున్నారట. విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాసరావుని విజయవాడ సెంట్రల్కు పంపించిన వైసీపీ పెద్దలు వెస్ట్ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఆసిఫ్కి కట్టబెట్టారు. అయితే ఆయనకు బాధ్యతలు కట్టబెట్టినప్పటి నుంచే ఆ సెగ్మెంట్లో సరికొత్త ప్రచారం మొదలైంది. ఆసిఫ్ కేవలం ఇన్ఛార్జ్ మాత్రమేనని, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కాదని టాక్ వినిపిస్తుంది పార్టీలో. ఆ ప్రచారానికి తగ్గట్టే ఇప్పటివరకు ఆసిఫ్కు సీఎం జగన్ నుంచి పిలుపు రాలేదు. వైసీపీ మొదటి లిస్టులోనే పేరు వచ్చినా ఇప్పటి వరకు సీఎంఓ నుంచి కబురు రాకపోవడం, జగన్ అపాయింట్మెంట్ దొరకపోవడంతో ఆసిఫ్ ఎవరికీ చెప్పుకోలేక సతమతమవుతున్నారట. వైసీపీ స్థాపించిన నాటి నుంచి పశ్చిమ నియోజకవర్గంలో యాక్టివ్గా ఆసిఫ్ పనిచేస్తూ వచ్చారు. గతంలో ఒకసారి ఇన్ఛార్జిగా పనిచేసిన అనుభవం ఉన్నప్పటికీ సెగ్మెంట్లో పార్టీ శ్రేణులపైన గ్రిప్పు సాధించలేకపోయారన్న అభిప్రాయం ఉంది. కార్పొరేటర్గా, వైసీపీ మైనారిటీ వెల్ఫేర్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించినప్పటికీ నియోజకవర్గంలో వెలంపల్లి స్థాయిలో పాపులారిటీ సంపాదించుకోలేకపోయారు. మైనారిటీ లీడర్గా ఎస్టాబ్లిష్ అయినా పార్టీ పరంగా సరైన పదవి కూడా ఆయనకు దక్కలేదు. విజయవాడ మేయర్ పదవి ఆశించినా అది దక్కలేదు. ఎమ్మెల్సీ పదవి అడిగారు, అది ఇవ్వలేదు. దాంతో పార్టీలో సరైన గుర్తింపు లేదని మదనపడుతున్నారు. ఆ క్రమంలో అసలు ఊహించిన విధంగా వెలంపల్లిని పక్కన పెట్టి ఆసిఫ్ను ఇన్ఛార్జిగా ప్రకటించడంతో ఆయనతో పాటు వెస్ట్ వైసీపీ కేడర్ కూడా షాక్ అయింది. వైసీపీలో సీనియర్ అన్న పేరు తప్ప వెలంపల్లి తరహాలో సౌండ్ పార్టీ కాకపోవడంతో ఆసిఫ్ను టెంపరీ ఇన్ఛార్జిగా మాత్రమే ఉంచుతారని ఆ పార్టీ శ్రేణులు ఓపెన్ గానే అంటున్నారు. ఆసిఫ్కు పార్టీ సమన్వయ బాధ్యతలు కట్టబెట్టినప్పటికీ నియోజకవర్గంలో కీలక నేతలెవరూ ఆయన్ని పలకరించిన పాపాన పోలేదు. వెలంపల్లి పక్క నియోజకవర్గానికి వెళ్లిపోవడంతో నిస్తేజంలో ఉన్న వైసీపీ కేడర్ కూడా ఆసిఫ్ కింద పనిచేయడానికి ఆసక్తి చూపడం లేదట. వైసీపీలో తనను అడగకుండానే ఇన్ఛార్జిగా ప్రకటించడం, అందరు ఇన్ఛార్జీలతో మాట్లాడిన జగన్ రెడ్డి తన ముఖం కూడా చూడకపోవడంతో ఆసిఫ్ కూడా టెంపరీగానే భావిస్తున్నారట. పశ్చిమ కేడర్ నుంచి సహకారం లేకపోవడం, అభ్యర్థిని మారుస్తారనే ప్రచారంతో డీలాపడ్డ ఆసిఫ్కు అనుకోకుండా దెందులూరు సిద్ధం సభలో జగన్ కలిసే అవకాశం వచ్చింది. అయితే అక్కడ కూడా జస్ట్ జగన్ నమస్కారం మాత్రమే పెట్టారు. అప్పుడు తనకు పశ్చిమ ఇన్ఛార్జి అని చెప్పుకునే అవకాశం కలిగినందుకు సంబరపడిపోయారట. దాంతో రెట్టించిన ఉత్సాహంతో సెగ్మెంట్లో తిరుగుదామని భావించినా క్యాడర్ పరంగా సహకారం లభించడం లేదట. వెలంపల్లి కూడా ఆసిఫ్కు అందరూ సహకరించాలని పిలుపునిచ్చినా పెద్దగా ప్రయోజనం లేదంటున్నారు. మరోవైపు పార్టీ వర్గాలతో పాటు ప్రతిపక్షాలు కూడా ఆసిఫ్ అభ్యర్థి కాదని ఊదరగొట్టడంతో జగన్ నుంచి క్లారిటీ కోసం ఎదురు చూడాల్సి వస్తుందట. అందుకే ఒకసారి జగన్ ఆయనే అభ్యర్థిని ప్రకటిస్తే చాలు, ప్రాణం పెట్టి పార్టీని గెలిపిస్తానని స్టేట్మెంట్లు ఇస్తుంది ఆసిఫ్ వర్గం. మొత్తానికి విజయవాడ పశ్చిమంలో వైసీపీ రాజకీయం మలుపు తిరుగుతుంది. చివరికి వైసీపీ అధిష్టానం ఊరించి ఊరించి విజయవాడ పశ్చిమ టికెట్టు ఎవరికిస్తారోనన్న టెన్షన్ వైసీపీ దిగువ స్థాయి నేతల్లో కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.